నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.వి.ఆర్.శివకుమార్ గారు రచించిన ఇది చాలా సుఖమా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో నాలుగు రెండు రెండు వేల ఇరవై మూడులో ప్రచురింపబడింది. ఈ కథ చదువుతూ ఉంటే ఈ అనుభవాలన్నీ మనకు అయ్యాయి కదా అని అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపించిందో లేదో కామెంట్లో రాయండి సఖులు. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక చేతిలో సేల్ డీడ్, మరొక చేతిలో ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ పట్టుకుని గర్వంగా నిలబడ్డాడు ఆ సరికొత్త ఫ్లాట్ ముందు సవ్యసాచి సుభద్రా సమేతుడై. కష్టపడి చెమటోడ్చి అప్పుడప్పుడు కడుపులు కట్టుకుని చిరుతేళ్లకి పిల్లల మూతులు కుట్టి రోక రోక కూడగట్టి అది చూపి బ్యాంకులో లోను పట్టి కొనుక్కున్న ఫ్లాట్ అది. పెళ్ళైన పదేళ్లుగా అద్దెళ్లల్లో ఇంటి వాళ్ళ ఆరళ్ళు, ఏటేటా పెరిగే అద్దెలు, ఠంచెనుగా అద్దె కడుతున్న ఇంటి వాళ్ళ విమ్ములు ఫ్యాన్సీలకు అనుగుణంగా ఉన్న ఇల్లు ఖాళీ చేయవలసిన సందర్భాలు, వీటన్నిటితోనూ విసిగిపోయారు వాళ్ళు. ఇలా కాదని కొత్త కొత్త పొదుపు పథకాలు కనిపెట్టి ఆచరణలో పెట్టి మార్జిన్ మనీ కూడబెట్టి బ్యాంకును సంతృప్తిపరిచి అప్పుడప్పుడే నగరంలో వ్యాపిస్తున్న అపార్ట్మెంటు సంస్కృతికి అనుగుణంగా నాలుగు టవర్లున్న ఓ గేటెడ్ కమ్యూనిటీలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొని తమ కల నిజం చేసుకున్న ఘడియ అది. గర్వము ఆనందము కాక మరే ఉంటుంది వారి మనసుల్లో. ఏడో అంతస్తు అయినా ఆజ్ my ఊపర్ ఆస్మా నీచే అని పాడుకుంటూ టాప్ ఆఫ్ the world ఫీలింగ్తో గృహప్రవేశం చేసుకున్నారు. అపార్ట్మెంటు జీవితం కొద్ది నెలల పాటు నవ్వుల నదిలో పువ్వుల పడవలాగా సాగిపోయింది. ఆ నౌకా విహారం సరదా త్వరలోనే నెమ్మదించి కొద్ది కొద్దిగా కుదుపులు తెలిసాయి. బిల్డర్ మెత్తిన లక్క కరిగి నౌక కింద చెల్లులు ఒక్కొక్కటిగా బయటపడి నౌకలో నీరు చేరుతూ ఉంటే ఆ రోజు ఉదయం గీజర్లో నీళ్లు ఫ్రిడ్జ్ వాటర్ లాగా వచ్చాయి. అయ్యో, గీజర్ పనిచేయటం లేదు అంది సుభద్ర. సవ్యసాచి దర్జాగా సొసైటీ మెయింటెనెన్స్కి ఇంటర్ క్యాంప్లో ఫోన్ చేశాడు. వాళ్ళొచ్చి చూశారు. గీజర్లో ప్రాబ్లం వచ్చింది, వారంటీలో ఉంది కనుక కంపెనీకి చెప్పండి అన్నారు. సవ్యసాచి బిల్డర్ ఇచ్చిన డాక్యుమెంట్స్ వెతికి గ్యారంటీ కార్డు తీశాడు. ఆ గీజరు ప్రపంచ పటమంతా పుట్టమేసి వెతికినా కనపడని అదేదో బింగోలియన్ మేక్. పదహారు అంకెల టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి మాత్రం ఆ కార్డు మీద దొరికింది. డైల్ చేశాడు సవ్యసాచి. అర్థం కాని అదేదో స్లాంగులో ఏదేదో మాట్లాడాడు అవతలి వ్యక్తి. అర్థమైన మేరకు గీజర్ మీద సీరియల్ నెంబర్ చెప్పాడు సవ్యసాచి. అవతలి వాడు ఒకటే ముక్కని పెట్టేశాడు, ఎక్స్పైర్డ్.
బిల్డర్ ఆఫీస్కు ఫోన్ చేశాడు సవ్యసాచి. బిల్డర్ ఒక రియల్ ఎస్టేట్ బారన్, దొరకడు. అతడి అసిస్టెంట్ ఫోన్ తీశాడు. గట్టిగా ఆరు నెలలు కాలేదు ఫ్లాట్లోకి వచ్చి, గీజర్ వారంటీ అయిపోవటం ఏంటి? అసలు ఇలాంటి చెత్త కంపెనీ అప్లయన్స్ ఎందుకు వాడారు? వెంటనే దీనికి రీప్లేస్మెంట్గా మరొక కొత్త గీజర్ పంపండి. ఇంటి యజమాని హోదాలో దబాయించి పారేశాడు సవ్యసాచి, మెయింటెనెన్స్ వాళ్ల వైపు కాలరెగరేసి చూస్తూ. అవతలి అసిస్టెంట్ కోర్టు ధిక్కార నేరస్తుడితో జడ్జి గారు మాట్లాడినట్టు మాట్లాడాడు. చూడండి, మీరు ఫ్లాట్ బుక్ చేసి మూడేళ్లయ్యింది. అందరి యాక్సెసరీలు టోకును కొంటామని అప్పుడే చెప్పాము. అడ్వాన్స్ యాక్షన్ అని అప్పుడు మీరు పొగిడారు. వారంటీలన్నీ ఆ కొన్న నాటి నుంచే మొదలయ్యాయి. ఇక మేక్ విషయం అది అగ్రిమెంట్లోనే ఉంది. అన్నీ ఫారిన్ మేక్ అప్లయన్సెస్ అని రాశాము. మీరు ఆనందంగా సంతకం పెట్టారు. ఒకసారి అన్ని వసతులతో ఫ్లాట్ అప్పగింతలు జరిగిపోయాక ఇక మా పూచి ఉండదు. అయినా మీరు ఇలా ఫోన్ చేసి దబాయించడం దుస్సాహసం. ఈ దబాయింపు విషయం మా బాసుకు తెలిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇంకోసారి ఇలా చేయకండి అని ఫోన్ పెట్టేశాడు అసిస్టెంట్. చెమటలు పట్టాయి సవ్యసాచికి. ఉద్రేకానికి కొంత, భయానికి కొంత. తెలిసిన సినిమా ఏడోసారి చూసిన మొహం పెట్టారు మెయింటెనెన్స్ వాళ్ళు. ఇవి ఇలాగే ఉంటాయి సార్, ఇప్పటికి పదహారు ఫ్లాట్లలో మార్చాము. ఇది అవతల పడేసి ఒక మంచి ఇండియన్ బ్రాండ్ కొనితెండి, ఉచితంగా బిగించి పెడతాం అన్నారు వాళ్ళు సానుభూతిగా. చచ్చినట్లు వాళ్ళ సలహా అమలుపరిచాడు సవ్యసాచి. మరొక ఉపద్రవం మరో రెండు వారాలకి. ఆ రాత్రి వారింట దీపాలు వెలగలేదు. స్విచ్లు బాగానే ఉన్నాయి, దీపాలే కొడిగట్టాయి. వెలిగే ఉంటాయి, కన్సీల్డ్ లైటింగ్ కదా, డిమ్ముగా ఉన్నాయి అని జోకేశాడు సవ్యసాచి కుమారరత్నం. చంపుతాను వేధవా అని తిట్టేసింది సుభద్ర, అసుర సంధ్య వేళని కూడా చూడకుండా. బల్బులు కన్సీల్డ్ గాని లైటింగ్ కాదు. ఇంటికి వస్తూనే శుభవార్త సవ్యసాచి చెవిన వేశారు. ఆ లైటింగ్ అంతా పిఆర్సీ మేక్, చైనా మేక్ అనకుండా ఇదో షోకు, దానికి గ్యారెంటీ అస్సలుండదు. నోరు మూసుకుని ఆ షోకు దీపాలు తీసి పడేసి హోల్డర్లు బయటికి లాగించి శుభ్రంగా దేశవాళీ బల్బులు బిగించుకున్నారు. ఉరుకులు పరుగులు మందగించి రోజులు నిదానపడ్డాయి. ఆ నెల నుంచి కాంప్లెక్స్ సెక్యూరిటీ కాంట్రాక్టు చుంకటాకో సెక్యూరిటీ సిస్టమ్స్కి ఇచ్చారు సొసైటీ వారు. జపనీస్ కంపెనీ కాదు, శుభ్రంగా మన తెలుగు వాళ్ళదే కంచుకోటను తిరగేశారు. ఆధునిక అంచెలంచెల భద్రతా ఏర్పాటు అది. కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. బావుంది, అంతా మన మంచికే అనుకున్నాడు సవ్యసాచి. ఏంటా మన మంచి అన్నది మాత్రం కొన్నాళ్లకు గానీ అవగాహనకి రాలేదు. డైనింగ్ టేబుల్ కుర్చీలు పాత పడిపోయాయి, కూసాలు వదిలైపోయాయి. కొత్తవి కొద్దామంటే ఇప్పుడు మార్కెట్లో అచ్చటేకువ గగనమైపోయాయి. అదేదో దిక్కుమాలిన ఎండిఎఫ్ సరుకు తప్ప మన భాషను పిలుస్తారా? వాడు రీకండిషన్ చేసి పెడితే కనీసం మరొక పదేళ్లు మన్నుతాయి అంది సుభద్ర. తల తాటించాడు సవ్యసాచి. భాషకి ఫోన్ వెళ్ళింది. రెండు రోజుల తర్వాత భాష వచ్చినట్లు గేట్లో నుంచి వచ్చిన ఇంటర్కామ్లో తెలిసింది. సరే పంపు అంది సుభద్ర. అరగంట గడిచినా అయిపోలేడు. అనుమానం వచ్చి గేట్లోకి ఫోన్ చేసింది. వెళ్ళిపోయాడు అన్నారు సెక్యూరిటీ. అదేం అడిగింది సుభద్ర. మీకు అతని ఫోటో వాట్సాప్ చేశాం కదా, కన్ఫర్మేషన్ రాలేదు, వచ్చేదాకా ఆగమంటే అతను వినిపించుకోలేదు, పది నిమిషాలు చూసి వెళ్ళిపోయాడు చెప్పారు వాళ్ళు. సుభద్ర ఫోన్లో సిగ్నల్ అందలేదు, అందుకే ఫోటో అందలేదు. గోవిందా అనుకుందామే. భాష ప్రైమ్ మినిస్టర్ అంత బిజీ మనిషి, రోజుకి ఇరవై ఆరు గంటలు బిజీ, అపాయింట్మెంట్ ఓ పట్టాన దొరకదు. పాత కస్టమర్ కాబట్టి సుభద్ర మాట తీసేయలేక ఓ మాట వచ్చాడు. రెండో మాట చెప్పలేము, తప్పదు కనుక మళ్లీ ప్రయత్నించింది సుభద్ర. సున్నితంగా క్షమాపణలు చెప్పుకున్నాక పది రోజులకి తేలాడు. కోట గోడలు దాటి లోపలికి రాగలిగాడు. డైనింగ్ టేబులు కుర్చీలు చూశాడు. అన్నింటికీ లామినేషన్ మారుస్తానని, కోళ్లు కొత్తవి చేస్తానని, మొత్తం కొత్తగా కనపడేలా చేస్తానని ప్రపోజల్ చెప్పాడు. సరేనంది సుభద్ర. మర్నాడు సామాను తీసుకొచ్చిన భాషకు ఫ్లోర్లోకి అనుమతి లభించలేదు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న తమ పార్కింగ్ ప్లేస్లోనే ఇలాంటి పనులు చేసుకోవాలని చెప్పారు సొసైటీ రూల్స్ అమలు జరిపే సెక్యూరిటీ. భాష తన సరుకంతా పార్కింగ్ లాట్లోకి చేరవేసుకున్నాడు. అక్కడ వడ్రంగం టూల్స్ వాడటానికి కరెంటు పాయింట్ లేదు. సుభద్ర అతడి చేతే వైరు తెప్పించి తమ బాల్కనీ గుండా కింద పార్కింగ్ లాట్ వరకు వైరు జార్చి కనెక్షన్ కల్పించింది. భాష పని మొదలుపెట్టాడు. పావు గంటలో సొసైటీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. గోడ దూకుతున్న దొంగని పట్టుకున్నట్టు మాట్లాడారు సుభద్రతో. ఏమిటి మేడం మీరు చేసిన పని? లూజు కరెంటు వైర్లు బిల్డింగుకు ఆనిస్తూ కిందకు వదులుతారా? అగ్ని ప్రమాదం జరిగితే బాధ్యత మీరు తీసుకుంటారా? ఎవరికైనా షాక్ తగిలితే నేరం మీరు మీద వేసుకుంటారా అని అడిగారు. కంగారు పడింది సుభద్ర. క్షమాపణ కోరుతూ తన అవసరం వివరించింది. ఇలాంటి పనులు చేయబోయే ముందే సొసైటీ పర్మిషన్లు తీసుకోవాలి, సంప్రదింపులు జరపాలి. సరే ముందు ఆ వైరు తీసేయండి, తర్వాత ఆ సెల్లార్లో ఉన్న మీ కరెంటు మీటర్ నుంచి గోడవారుగా మీ పార్కింగ్ దాకా లాగి అక్కడ ఒక పర్మనెంట్ పాయింట్ ఏర్పాటు చేసుకోండి. ఇంకెప్పుడు సొసైటీ పర్మిషన్ లేకుండా కామన్ ప్రదేశాల్లో ఏ పని చేయకండి. సలహాలాంటి వార్నింగ్ ఇచ్చారు సొసైటీ వాళ్ళు. బ్రతుకు జీవుడా అనుకుని సొసైటీ ఎలక్ట్రీషియన్ని పిలిచి ఆ కనెక్షన్ పని పూర్తి చేయించింది. రోజంతా వృధా అయిందని భాష నసిగిపోశాడు. పది రోజుల పాటు సాగిన వడ్రంగి యజ్ఞం పూర్తయ్యే వేళకు తలెత్తిన చిన్నా చితకా నిబంధనల సమస్యలు ఎదుర్కొనలేక యజ్ఞయాగాలు చేసిన విశ్వామిత్రుడు మారీచ సుబాహులతో ఎన్ని ఇక్కట్లు పడ్డాడో తెలిసొచ్చింది సుభద్రకి.
రెండు వారాల తర్వాత ఊరు నుండి సవ్యసాచి తల్లిదండ్రులు వచ్చారు. ముందుగా తెలియపరచకపోవటంతో వాళ్ళు వస్తున్నట్లు సవ్యసాచికి తెలియలేదు. వాళ్ళకి గేట్లో ప్రవేశం దొరకలేదు. ఇంటర్కామ్ తాత్కాలికంగా పనిచేయలేదు. సిగ్నల్ లేక ఫోన్ తగలలేదు. పావు గంట తంటాలు పడ్డాక కానీ కమ్యూనికేషన్ జతపడలేదు. తెలియగానే ఆఘ మేఘాల మీద గేట్లోకి వచ్చి పడ్డాడు సవ్యసాచి. అప్పటికే జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. సవ్యసాచి తండ్రి చొక్కా విప్పి ఆ పక్కనున్న సిమెంట్ బెంచి మీద బైఠాయించేశాడు. ఆ బెంచిని ఎవరూ సమీపించకుండా సవ్యసాచి తల్లి తన కళ్లలో నుంచి పుట్టిస్తున్న నిప్పులతో దాని చుట్టూ కంచె కడుతోంది. సెక్యూరిటీ వాళ్ళు ఈ వింత విపత్కర పరిణామానికి కర్తవ్యం తెలియక దిక్కులు చూస్తున్నారు. సవ్యసాచిని చూస్తూనే వెళ్ళొస్తాంరా అబ్బాయి అని ఉరిమింది అతడి తల్లి. తండ్రి మౌనంగా లేచి చొక్కా దులిపి భుజాన వేసుకున్నాడు. సవ్యసాచి తన రెండు చెవులు పట్టుకుని రెండు గుంజీలు తీసి తండ్రికి దండం పెట్టాడు. ఉపాధ్యాయుడైన తన తండ్రిని అదొక్కటే శాంతపరుస్తుందన్నది అతడి చిరకాల అనుభవం. సెక్యూరిటీ వాళ్ళు చోద్యం చూస్తూ ఉండగా తుపాకీ పేల్చింది అతని తల్లి. సొంతిల్లని చెప్పి జైల్లో చేరారుట్రా, మా కొడుకు ఇంట్లోకి మేము రావటానికి ఆహ్వానం లేకపోగా ఈ అడ్డంకులేమిటి, ఇన్ని ప్రశ్నలేమిటి, ఈ వెయిటింగులేమిటి, ఫోన్లేమిటి, ఫోటోలేమిటి, నా శ్రాద్ధాలేమిటి? తిరుగు రైలు రాత్రి దాకా లేదు గనక వెనక్కి వెళ్ళలేదు కానీ లేకపోతే ఈ గేటుకే ఈ సున్నుండల డబ్బా తగిలించేసి వెనక్కి పోయి ఈ పాటికి తిరుగు ప్రయాణంలో ఉండేవాళ్ళం అంది. అది కాదమ్మా, ఇది సెక్యూరిటీ, మనకి భద్రత. మీరు కాదండి, దొంగలు రారండి, చెప్తారండి. కలగా పులగంగా ఏదేదో మాట్లాడిస్తూ వాళ్ళని చేతులు పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు సవ్యసాచి. నాలుగు రోజులున్నారు వాళ్ళు. ఆ నాలుగు రోజుల్లోనూ రెండేసి రోజులకు పరీక్ష. ఆదివారం గ్రైండర్లో ఏదో తేడా వచ్చి ఫ్యూజ్ కొట్టేసింది. సొసైటీ ఎలక్ట్రీషియన్ ఫోన్లో దొరకలేదు. తనకు తెలిసిన ఎలక్ట్రీషియన్ని పిలిచాడు. అతన్ని గేట్లోనే అడ్డుకున్నారు. బయట ఎలక్ట్రీషియన్స్కి అనుమతి లేదు, ఓన్లీ ఆస్థాన విద్వాంసులకే అనుమతి. ఎవరు పడితే వాళ్ళొచ్చి వైరింగులు కదిలించి కనెక్షన్లలో తేడా వస్తే, ఏ షార్ట్ సర్క్యూటో ఈ ప్రమాదం వస్తే ఎవరు జవాబు చెప్తారు? అందుకే ఈ ముందు జాగ్రత్త. దానాదీనా కొంపలో రెండు గంటలు కరెంటు లేదు, ఫ్యాను ఏసీ ఏమీ పనిచేయలేదు. ఆస్థాన ఎలక్ట్రీషియన్ వచ్చేదాకా తండ్రిని తప్పించుకు తిరిగాడు సవ్యసాచి. మూడో నాడు ఫ్లాట్లో నీళ్లు రాలేదు. సొసైటీ నుండి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ముందు రోజు రాత్రి ఎవరో పంపులు తిప్పి వదిలేశారని, ట్యాంకు సగానికి పైగా ఖాళీ అయిపోయిందని, అందుకు పనిష్మెంట్గా ఈరోజు కార్పొరేషన్ వాటర్ వచ్చే వరకు ఈ టవర్లో నీళ్ల కనెక్షన్ కట్టేస్తున్నామని. జీవితం అంతా టీచర్ గిరి వెలగబెట్టాను కానీ ఎన్నడూ ఇలా ఒకడి తప్పుకు మరొకడికి శిక్ష వేసి ఎరగను అని ఉరిమాడు సవ్యసాచి తండ్రి. కిమ్మనలేదు సవ్యసాచి. అష్టాదశ కష్టాలను అధిగమించి తల్లిదండ్రుల్ని సాగనంపి ఊపిరి పీల్చుకున్నాడు సవ్యసాచి.
ఆ వైభోగం ఎన్నాళ్ళని మరుసటి నెలలోనే మామగారు వచ్చాడు. ఆయనే మేనమావ కూడా. గుమ్మంలో అడుగు పెడుతూనే ప్రారంభించాడాయన. ఏమిటో ఇది, నా అల్లుడున్న కాంప్లెక్సా, డిఫెన్స్ మినిస్ట్రీ సెక్రటేరియటా? పర్మిషన్ అంటారు, ఫోటో అంటారు, కోడ్ వర్డ్ అడుగుతారు, చుట్టరికం అడుగుతారు, ఇదివరకు ఎప్పుడన్నా వచ్చారా అని ఆరా తీస్తారు. చచ్చా, నీ సెక్యూరిటీ మండ. టెర్రరిస్టులైనా కొంత సులభంగా జొరబడుతున్నారు కదయ్యా దేశంలోకి. మేనమావ కావటంతో మరింత ధాటిగా పడింది ఉతుకుడు. బిక్క చచ్చిపోయాడు సవ్యసాచి. కళ్ళనీళ్లు కుక్కుకుంది సుభద్ర. అంతటితో అయిపోలేదు, ఆయనకు అక్కర్లేని విషయం లేదు. ఆ సాయంత్రం మెయింటెనెన్స్ బిల్లు వస్తే చూశాడు. ఏమిటి, నెల నెల పదివేలు కట్టాలా సొసైటీకి? దేనికి అడిగాడు. కామన్ సర్వీసెస్కి మావయ్య. Water motors, common place cleaning, security, club house, gym, swimming pool, play ground, garden చెప్తున్నాడు సవ్యసాచి. ఆగాగు, మొదటి రెండు తప్ప మిగతావి మీరు అసలు వాడుతున్నారా? వాడని వాటికి, అవసరం లేని వాటికి నెల నెల పదివేల అని మూలిగి ఊరుకున్నాడాయన. ఆ మూలుగు సుభద్ర బుర్రను తొలిచింది. తత్ఫలితంగా సవ్యసాచి బుర్రలో లెక్కలు గిర్రును తిరిగాయి. నెల నెల బ్యాంకుకు కడుతున్న ఈఎంఐలు ప్లస్ నెల నెల కడుతున్న కాంప్లెక్స్ ట్యాక్స్ పదివేలు కళ్ల ముందు కొత్తగా తాండవమాడసాగాయి. ఇంతకన్నా అంతకు ముందు కట్టిన ఇంటి అద్దె ఎంతో తక్కువ అనిపించింది. ఊరి చివర ఎప్పుడో కొన్న పొలాల్లో అమ్మినవి అమ్మగా ఓ కుంట అలాగే పడుంది. ఓ వ్యవసాయం లేదు, ఉపయోగం లేదు, బంజరు బీడు. ఎవరో కొంటానని కబురెట్టారు, అమ్మి పారేద్దామని వచ్చాను. ఆ రాత్రి భోజనాల దగ్గర యథాలాపంగా వెల్లడించాడు మామగారు. అమ్మకు మావయ్య, అమ్మకు, నాకిచ్చేయి, అది నాకిచ్చేయి, నేనే కొనేస్తాను, డబ్బిచ్చేస్తాను, కాస్త ముందో ఇంకాస్త వెనకో కంగారుగా అనేశాడు సవ్యసాచి. తెల్లబోయి చూశాడు ఆయన అల్లుడి వైపు. నువ్వేం చేసుకుంటావయ్యా ఆ బంజరు చెక్క అన్నాడు. రెండు గదుల కొంప కట్టుకుంటాను, కుదిరేదాకా రెండు అంకణాల పాక వేసుకుంటాను, ఏదో ఒకటి చేసుకుంటాను, ఈ జైల్లో నుంచి బయటపడిపోతాను గబగబా అనేశాడు సవ్యసాచి. నెల తిరగకుండానే ఉంటున్న ఫ్లాట్ అమ్ముడైపోయింది. బ్యాంకు రుణం తీరిపోగా ఓ పావలా మిగిలింది. నెల రోజుల్లోనే ఊరి బయట స్థలం బాగు చేయించి ఓ రెల్లుగడ్డి పాక వేయించేశాడు సవ్యసాచి. చుట్టూతా వెదురు బొంగుల కాంపౌండుతో రామాయణంలోని వాల్మీకి ముని ఆశ్రమంలాగా ఉందది. సుభద్రను తీసుకువెళ్లి చూపించాడు. పై నెలలోనే డాబా ఇల్లు కట్టడం మొదలెడదాం, అందాక ఇందులోనే ఉందాం, ఏమంటావు? ఇది చాలా సుఖమా, అది చాలా సుఖమా? ఫ్లాటునుద్దేశించి కొంటెగా అడిగాడు. కట్లు తెంచుకు వచ్చిన ఈ పెన్నిధి చాలా సుఖము అని స్వరం కలిపింది సుభద్ర ఆనందంగా భర్తతో పాటు పాకలోకి ప్రవేశం చేస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.